నమస్తే నేను మీ మాధవి లత సో ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఏదైతే తాడిపత్రిలో జేసీ పార్క్ దగ్గర ఇది పెన్నా నది ఒడ్డున ఉంటుంది అన్నమాట సో అది వెరీ వెరీ సెన్సిటివ్ ఏరియా అక్కడ ఏంటంటే కొంచెం పనికి మాలినటువంటి వ్యక్తులు ఏదైతే గాంజా చాలా ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రదేశము అక్కడ ఈ మహిళల కోసం న్యూ ఇయర్ నైట్ సో దయచేసి నేను మహిళలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు రాత్రి ఒంటి గంట వరకు అక్కడ మీరు న్యూ ఇయర్ సంబరాలు చేసుకుని తిరిగి మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళే ప్రక్రియలో మీరు వాడేటటువంటి ట్రాన్స్పోర్ట్ టూ వీలర్ అవ్వచ్చు ఆటో అవ్వచ్చు కార్ అవ్వచ్చు లేక ఏదైనా అవ్వచ్చు దారి మధ్య మార్గంలో ఏమన్నా జరిగితే ఎవరు మీ సెక్యూరిటీకి రక్షణ కల్పిస్తారు E claro. ఏం జరుగుతుంది అక్కడ సో కాబట్టి ఈ మహిళల సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఏదన్నా ఒక మంచి సమాజంలోనో ఒక కమ్యూనిటీ హాల్లోనో బాగా సెక్యూర్డ్ ఏరియాలోనో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటే నేను తప్పుబట్టేదాన్ని కాదు కానీ కానీ ఎక్కడైతే ఈ డేంజరస్ జోన్ ఏదైతే ఉందో బాగా ఈ ఇలాంటి గాంజాలు ఎక్కువగా తీసుకునే ఒక యువత ఎవరైతే ఉన్నారో ఒక పోకిరి బ్యాచ్ లో బాగా ఉండేది అది కూడా థర్టీ ఫస్ట్ నైట్ అక్కడ చాలా చాలా హంగామా తాగుతారు గాంజా కొడతారు ఇంకేమైనా మత్తులో మళ్ళీ మహిళల మీద ఏదన్నా పొరపాటుగా జరిగితే మీ జీవితానికి ఎవరు సంరక్షకులు పోలీసులు ఎంత వరకు సెక్యూరిటీ ఇస్తారు థర్టీ ఫస్ట్ నైట్ దయచేసి దీనికి అటెండ్ అవ్వకుండా ఉంటే చాలా చాలా బాగుంటుంది ఈ థర్టీ ఫస్ట్ నైట్ పేరుతో ఈ తాగడాలు తిరగడాలు రకరకాల బ్యాచ్లు ఎన్నో రకాల మానభంగాలు ఎన్నో రకాల కిడ్నాప్లు అన్ని జరిగే అవకాశాలు ఉంటాయి దయచేసి మహిళలందరూ సేఫ్టీగా ఉన్న ఆ తాడిపత్రులు ఎవరైతే జేసీ పార్క్ వెళ్ళాలనుకుంటున్నారో అమ్మా మీరు దయచేసి ఇంట్లో కూర్చొని మీ ఫ్రెండ్స్ తో ఏదో సరదాగా న్యూ ఇయర్ సంబరాలు చేసుకోండి మీరు వెళ్ళొద్దు నేనైతే దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాను ప్రత్యేకంగా లేడీస్ కి మంచి ఫుడ్ ఉంది ఫ్రీ ఫుడ్ ఉంది ఎంజాయ్ చేద్దాము మంచి మ్యూజిక్ ఉంది డీజే ఉంది పీకి పెట్టేది ఏం లేదు అక్కడ ఓకేనా ఆ మ్యూజిక్ నైట్ ఎంజాయ్ చేయకపోతే థర్టీ ఫస్ట్ నైట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బాయ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో మీకు కొత్తగా వచ్చేదేం లేదు పాత సంవత్సరం వెళ్ళిపోవడం వల్ల మీ బాధలు కష్టాలు ఏమి పోయేది లేదు మీరు ఏదైనా చేసుకోవాలంటే సరదాగా మీ ఫ్రెండ్స్ ఇళ్లలోనో మీ ఇళ్లలోనో మీ కమ్యూనిటీలోనో సేఫ్గా ఉండేటట్టు చేసుకోండి దయచేసి ఆ పెన్నది ఒడ్డున మీ సంరక్షణకు ఎవరు బాధ్యులు కారు సో నేను ఖచ్చితంగా దీన్ని కండెమ్ చేస్తాను లేడీస్ బీ సేఫ్ శ్రీమాత వందే మాత్రం రెండు మూడు రోజుల నుంచి బహిరంగంగా కొన్ని వీడియోల ద్వారా తెలుస్తోంది ఏంటంటే తాడిపత్రి నియోజకవర్గంలో అక్కడ జేసీ అస్మిత్ గారు ఎమ్మెల్యే లాగా ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో కేవలం మహిళలకి మాత్రమే ఈ రోజున రాత్రి ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పని ప్రత్యేకంగా డిస్కోలతో అలాగే పానీపూరీల కోసము అంత ఏర్పాట్లు చేస్తూ మహిళలు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని ఒక పిలుపునివ్వడం జరిగింది అడిగిన వారిని అంటే ఇదేంటి ఇది మన కల్చర్ కాదు కదా అసలు సుప్రీంకోర్టు ఆర్డర్లు ఉన్నాయి కదా లేట్ నైట్ ఇట్లాంటివి కార్యక్రమాలు ఎక్కువగా శబ్దంతో వచ్చేవి చేయకూడదు అని చెప్పనని అడిగితే వారిపైన జేసీ దివాకర్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా దౌర్జన్యంతో మాట్లాడడం జరుగుతుంది నేను ఒకటి ప్రశ్నిస్తున్నాను ఎంజాయ్ చేయమని అడుగుతున్నారు అంటే ఆడపిల్లలు పెళ్లి కాని ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలను పెళ్ళైనటువంటి ఆడవారి కాపురాల్లో చిచ్చు పెట్టడం కోసమని ఇటువంటి మహిళలకి ప్రత్యేకమైన పార్టీలు ఏర్పాటు చేస్తున్నారా ఎవరైనా హిందూ సమాజం అడుగుతుందా మహిళా సమాజం ప్రత్యేకించి అడిగిందా బాబు మా కోసము ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయండి అది కూడా అర్ధరాత్రి ఇలాంటి అందరూ కూడా అందరికి తెలుసు థర్టీ ఫస్ట్ నైట్ అని అంటే దాదాపుగా అందరూ తాగి అంటే పార్టీలు చేసుకున్న వాళ్ళందరూ కూడా మద్యం మత్తులో తిరుగుతూ ఉంటారు అటువంటి బయట వారు తిరిగే సమయంలో ఆడవారిని మాత్రమే మీరు పిలిచి ఇటువంటి పార్టీ ఏర్పాటు చేస్తే ఆడవారి ప్రాణాలకి మానాలకి ఏదైనా అయితే ఎవరు సమాధానం చెప్తారు స్వేచ్ఛ పేరుతో ఎంజాయ్మెంట్ పేరుతో జీవితాన్ని నాశనం చేసుకోమని ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా ఆర్గనైజ్ చేయడము ఈ విధంగా పిలుపునివ్వడము అడిగిన వారిని ప్రశ్నించిన వారిని ఇది మన సంస్కృతి కాదు కదా అసలు డిసెంబర్ ముప్పై ఒకటి మన నూతన సంవత్సరం కానే కాదు అయినా మహిళలకు ఇలా ప్రత్యేకంగా పెట్టి కుటుంబాల నుంచి ఇలా విచ్ఛిన్నం చేయడానికి ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగితే వారి పైన మాటలతో దాడులు చేస్తున్నారు ఇది ఎక్కడ న్యాయం అసలు ఏంటిదంతా ఒక కొత్త విష సంస్కృతికి తెరదేయడం కాదా ఒకసారి కుటుంబాలు కూడా ఆలోచించాలి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి అంశాలపైన ఖచ్చితంగా ఆలోచించి తగిన చర్య తీసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటున్నాము సాటి హిందూ మహిళలాగా బాధ్యత కలిగిన మహిళలాగా మహిళలందరికీ చెప్తున్నాను ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా కుటుంబాలు ఇలా ఈ విధంగా ఎంజాయ్మెంట్ పార్టీల పేరుతో బయటికెళ్లి అర్ధరాత్రి వరకు పార్టీలు చేసుకుని మన ప్రాణం మీదకి మన మానం మీదకి తెచ్చుకునేటటువంటి వ్యవస్థ సంస్కృతి మనది కాదు ఇది దీని వెనకాల ఇది ఒక రకమైనటువంటి విశ్వ సంస్కృతికి తెర తీసేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి ఆలోచించండి మీకు అంతగా పార్టీలు చేసుకోవాలి అంతగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని అంటే మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి వారిని కుటుంబ సభ్యులతో సహా ఎక్కడైనా చేసుకోండి అసలు మనది కానే కాదు అయినప్పటికీ కూడా అంటే ఇంట్లో మగవారి సహాయంతో లేదంటే కుటుంబం అంతా కలిపి చేసుకోండి కానీ కేవలం ఆడవారి మతికి అని చెప్పని పెట్టే ఇటువంటి కార్యక్రమానికి దయచేసి వెళ్ళవద్దు ఈ ఆర్గనైజర్ ఏమంటున్నారంటే కేవలం మహిళలకే ఈ ఏర్పాట్లు అని చెప్పని అంటున్నారు మరి ఆర్గనైజ్ చేసేది కూడా మహిళేనా నాకైతే అలా అనిపించడం లేదు ఇదేం పద్ధతి ఒక ప్రజాప్రతినిధులే ఇటువంటివి చేస్తూ ఉంటే ఇక సామాన్య ప్రజలు ఇంకెలా చేస్తారు ఏదైనా జరిగితే గనక ఎవరు దానికి బాధ్యత వహించేది చట్టాన్ని ఇలా చేతుల్లోకి తీసుకోవచ్చా ఇప్పుడు అక్కడికి ఊరవతలు పెట్టినటువంటి పార్టీలకంతా పోలీసులు మళ్ళీ మహిళలకి సెక్యూరిటీ ఇవ్వడానికని వెళ్తారు ఈలోపు నగరంలో ఏదైనా శాంతి భద్రతలకు సమస్య వస్తే ఎవరు పరిష్కరించేది అసలు అంత అవసరం ఎవరు వచ్చింది ఎవరు అడిగారు ఇది ఖచ్చితంగా దరిద్రమైనటువంటి ఆలోచన తప్పకుండా ప్రతి మహిళ ఆలోచించాలి కుటుంబము ఆలోచించాలి కాసేపు ఆడపిల్లలు ఇంటికి రాకపోతేనే కంగారు పడేటటువంటి కుటుంబాలు ఈ రోజున తమ ఆడపిల్లలని పెళ్లి వారి ఆడవారిని ఆ రకంగా పార్టీలకు ఏ విధంగా వదిలేస్తారు ఎందుకు పంపించాలనుకుంటున్నారు అక్కడ పానీపూరి బండ్ల ప్లేస్లో ఉండే వాళ్ళు కాని అక్కడ ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేసేటటువంటి వారు కానీ బోల్డ్ ఎంతమంది మగవారు ఉంటారు ఎవరు ఆ మెదడు ఎవరి మెదడులో ఏం ఆలోచన ఉంటుంది ఎవరికి తెలుస్తుంది అందరికీ నమస్కారం ముప్పై తేదీ రాత్రి మా ఊర్లో ప్రతి ఒక్క మహిళ నా మీద నమ్మకంతో జేసీ పార్క్ రా రావటం జరిగింది చాలా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసినారు ఆడ సారే అమ్ముతారు గంజా అమ్ముతారు అని అసలు ఆ అమ్మాయి ఫోటో చూసారు మీరు ఉత్తపిత్తలుండి రోజా చేసుకుంటారు అట్లా అమ్మాయి చెప్పేది నాయనా ఏంటో ఉన్నాయి కదా బీజేపీలో సబ్ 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 కాస్ట్ క్యాస్ట్ బజరంగ్ దళ ఇంకా ఏంటంటే ఉన్నాయా వర్షత్ మంచి అమ్మాయి నన్ను పెట్టకూడదా దానికే పేరు లేదు అది ఒక పెద్ద ప్రాస్ట్యూట్ మా ఊర్లో ఒక రెండు నెలలు సినిమా షూటింగ్ చేసినారు నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది మా లెక్చరర్ ఇల్లు చూసినారు మా సూర్యమణి ఇండ్లు వాడినారు మంచిదని నన్ను పెట్టండి ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా ఉత్తబిత్తల రోజా పువ్వులు వేసుకుంది ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు సిగ్గుందా మీకు సిగ్గుందే ఇంకో వచ్చిండే తెలుగుదేశం ఉన్న మళ్ళీ అట్టపోయి ఇట్ట పోయి ఇట్ట పోయి ఆడో ఉంది వీళ్ళు బతుకు తెలుగు కోసం ఏదో పడతారు పాటు పడతారు పాపం అలాంటి దాంతో మా ఊరు మహిళలని మీరు చెప్పిస్తారా మీకేం లేదా నీతి నియమం లేదా ఎందుకు లేదు థర్డ్ జెండర్ అంటారు థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ అంటారు వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు బస్సు కలిసారు ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయను కానీ చెప్తారు అరే జగనే మేలరా బస్సులు నిలబెట్టించినాడు మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినాడు నా అంతకైనా నీచగా ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాను నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి వాళ్ళు దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు నాకు తెలియదు ఇంక తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ నాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఆ కాల్చి ఏం ఏం చేసుకున్నారు లే తీగినారా ఏ జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు కలిపిలేదు బస్సు హెల్మెట్ ఇచ్చినాడు నిలబెడదు ఆ పోతు పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగారు నా కొడకల్లారా చేతగారు నా కొడకల్లారా అంటారా ఏం పెట్టారా మళ్ళీ ఇంకో బస్సు వస్తారా కాల్చిపో వరుసగా పెట్టినాడే రే నేనే భయపడదాం అనుకుంటున్నారా సిగ్గులే కొడకల్లారా పదహారు వేల మంది వచ్చినారు ఆడి పిల్లలు ఏమన్నంటే తురుకోలోనేమో హిజాబ్ చూడాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలి నా కొడకల్లారా ఈ మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా వా ఆ తురుకోల మొగాలు చూడాలి మీరు టీ టీ అంట లే కోవిడ్ వచ్చి మేము పెట్టుకోండి వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటారు మీకేమింటా వాళ్ళ మొగాలు చూడ వాళ్ళ మొగాలు తీయాలా మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోళ్ళు వాళ్ళ ఆడింగ వస్తుంది అనకూడక థర్డ్ జెండర్ తక్కువ తక్కువరా మీరు ఏం చేస్తా బస్సు కాల్చి అయిపోయింది ఏమైంది వస్తుంది రెలే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇన్ని నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారు ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గునా కొడుకులు తడ్కునా కొడుకులు రే మీరు పాపం అంత అంతే ఏ రా నాకు కొడకల్లారా శివాలయం పడిపోయింది రా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి పడిపోయింది రా పెద్దపో ఊర్లో అశ్వథం చేపిస్తానరా దమ్ముడు రాడ్రా నా కొడకల్లారా ఏ అమ్మ నా కొడకల్లారా రాడ్రాడ్రా చూపిస్తా నాలుగు కోట్లు మూడు కోట్లు అవుతుందిరా గవర్నమెంట్ ఎనభై లక్షలు ఇచ్చింది ఆరు వందల యాభై సంవత్సరాలు గుళ్ళురా గలీజ్ నా కొడకల్లారా చేత నాకు నా నీ అమ్మ చేత నా కొడకల్లారా చేత నా కొడుకులు మీరు ఆడలు చూస్తున్నారు అంటే నాకు తుర్కలు ఎర్ర ఉంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరా ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులే నా కొడకల్లారా లేనటువంటి ఏం చేస్తున్నారు ఇద్దరు తాడపత్రి నా కొడకలు శాఖలు ఉన్నాయి కదా ఏం చేస్తున్నారు ఒక రూపాయి ఖర్చు పెట్టినారా దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు వానికి మన నా కొడకల్లారా వాళ్ళేవో లోపల ఉన్నారంట ఆడపిల్లలు ముస్లిం ఆడపిల్లలేమో తీయాలంటే మొగం చూడాలి వాళ్ళు మీరు ఆచార్య నాకు కొడకల్లారా చేయట రేపు సంక్రాంతి చేటరా నా కొడకలు మీ చేతులు అయితే నాకు న్యూ ఇయర్స్ అంట చేయకూడదు ఆడవాళ్ళు బయట రాకూడదు మీరు మీరు కొద్దిగా నాకూడదు ఎట్లే ఆడవాళ్ళు రానిలే కొద్దిగా నాకు కొడకల్లారా కొద్దిగా కాలరా మీరు అదే కొద్దిగా అనకూడదు థర్డ్ జనర్ తక్కువ కొడుకులు అదేమంటే ఉంటే ఏమని ఉంటే చూ శివరాత్రి వస్తుంది రాడు వరేపు సంక్రాంతి వస్తుంది రాడు వరకు నాకు అడగలు నవరాత్రి వస్తుంది అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో వాళ్ళంటే ఇంట్లో కూర్చోాలంట వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట అదే కదా నీకు చెప్పేది ఎందుకు మీకంట నాకు కొడగలరా చూ నీ అమ్మ మీ బతుకులేసారా మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేట్రా మాత్ర ఎత్తుకుపోయి కంప్లైంట్ షూమోటో కేసు కట్టుకోలేరా నాకు మీ మీద నమ్మకం లేదు అందుకే నేను కేసు దలుచుకోలే పట్టకపోయి కేసు రాబుకొని మేము వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని సుమోట కేసు కట్టి చేసుకుంటారా లేదా సుమోటో కేసు కట్టకూడదా మీ మీద నమ్మకం నాకే న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది ఎస్పి గారు నమస్కారం నాకైతే కేసు వద్దండి నాకేం కాదు ఆరేళ్లే బస్సులో నిలబెట్టి ఏమండి నాకేం కాలేదు నీ చేతనైతే నీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే ఈగనా ఒకటే ప్రూవ్ చేయండి మీ చేతనైతే మీరు ప్రూవ్ చేయలేరు మిమ్మల్ని మళ్ళీ చాలా అని ప్రూవ్ చేస్తారా ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా చేత కాదండి నేను వద్దనుకో కేసు ఏమవుతుంది ఏం కాదు నేను ఎప్పుడో అన్ని పోగొట్టుకున్నా నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నా బస్సులో ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోగొట్టుకున్నా ఇదేంది నాకు చేతనవుతుందా పోలీస్ చేతనైతుందా పోలీస్ షార్ట్ సర్క్యూట్ కాదు అది కాలినాక బస్సు అంతా ఆ హీటుకు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే రాసుకో నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని చూడవండి మీ ఎమ్ వావా అంతా మళ్ళీ అంత ధైర్యం లేదు వానికి పాపం అంత ధైర్యం లేదు ఆకే వానికి వాని పేరు పెడతారు ఉన్నింది మాట్లాడదాం చెబు పోలీస్కి కుందే ఇంటెలిజెన్స్కి ఉందే షార్ట్ సర్క్యూట్ అదే